కన్నెగంటి బ్రహ్మానందం ప్రఖ్యాత తెలుగు హాస్య నటుడు. వివిధ భాషలలో పన్నెండు వందల యాభైకి పైగా సినిమాలలో నటించి రెండు వేల పదిలో గిన్నిస్ రికార్డుల్లోకి ఎక్కాడు. రెండు వేల తొమ్మిదిలో భారత ప్రభుత్వం పద్మశ్రీ పురస్కారం ఇచ్చింది. ఉత్తమ హాస్య నటుడిగా ఐదు నంది పురస్కారాలు, ఒక ఫిల్మ్ఫేర్ పురస్కారం, ఆరు సినిమా అవార్డులు, మూడు సైమా పురస్కారాలు అందుకున్నారు. రెండు వేల ఐదులో ఆచార్య నాగార్జున విశ్వవిద్యాలయం ఆయనకు గౌరవ డాక్టరేటు ప్రదానం చేసింది. కన్నెగంటి బ్రహ్మానందం రాజేంద్ర ప్రసాద్ కథానాయకుడిగా నటించిన ఆహనా పెళ్ళంట సినిమా ద్వారా సినీ రంగ ప్రవేశం చేశాడు. సత్తెనపల్లి శరభయ్య హైస్కూలులో విద్యార్థిగా చేరి పాఠాలు నేర్చాడు. తండ్రి కన్నెగంటి నాగలింగాచారి సన్నిహితులైన సున్నం ఆంజనేయులు ప్రోద్బలంతో భీమవరం డిఎన్ఆర్ కాలేజీలో ఇంటర్మీడియట్, డిగ్రీ పూర్తి చేశాడు. గుంటూరు పీజీ సెంటర్లో తెలుగు సాహిత్యంలో ఎంఏ పట్టా పుచ్చుకున్నాడు. బ్రహ్మానందం అత్తిలిలో తొమ్మిది సంవత్సరాలు ఉపాధ్యాయ పనిచేశాక సినీరంగంలోకి అడుగుపెట్టాడు. సినీరంగ ప్రవేశం ఇప్పట్లోలా ఇలా వెళ్లి అలా సినిమాలు చూసే అవకాశం ఆయనకు ఉండేది కాదు. ఉమ్మడి కుటుంబంలో మధ్యతరగతి జీవితాన్ని సాగిస్తున్న ఆ ఇంట్లో ఆర్థిక సమస్యలతో పాటు జనాభా కూడా ఎక్కువే. అమ్మ అప్పుడప్పుడు ఇరుగు పొరుగుల్ని అనుకరిస్తూ మాట్లాడే హాస్యోక్తులే తనకు వినోదం. తండ్రి రంగస్థల నటుడే అయినా సీరియస్ ప్రొఫెషనేమీ కాదు. తల్లిదండ్రులకున్న కొద్దో గొప్పో కళాభిరుచి తనకీ అబ్బిందేమోనని బ్రహ్మానందం భావిస్తాడు. బాల్యంలో మారాం చేయకుండా బడికి బుద్ధిగానే వెళ్ళినా, ఎస్ఎస్ఎల్సిలో గట్టిగానే పాసైనా, చిన్న తప్పులు చేసినా తండ్రి నుంచి బుద్ధి తక్కువ వాడంటూ చివాట్లు తప్పేవి కావు. అయితే తెలివితక్కువ వాడని మాత్రం ఆయన ఎన్నడూ అనలేదంటాడు. చదువుతున్నప్పుడే స్వర అనుకరణలు, మిమిక్రీ చేయడం, సాంస్కృతిక బృందాలలో, కల్చరల్ ఆర్గనైజేషన్ చురుకుగా పాల్గొనడం ఈయనకు అలవడింది. అత్తిలిలో ఉపన్యాసకుడుగా ఉంటూనే పలు నిజజీవితంలోని వ్యక్తులను అనుకరణ చేస్తూ అందరి ప్రశంసలు పొందిన బ్రహ్మానందం పంతొమ్మిది వందల ఎనభై ఐదులో దూరదర్శన్లో వచ్చిన పకపకలు కార్యక్రమాన్ని సమర్థంగా నిర్వహించగా మంచి స్పందన వచ్చింది. దూరదర్శన్ తప్ప ఇతర ఛానెళ్లేవీ లేని ఆ రోజుల్లో ఎక్కడికి వెళ్ళినా అందరూ బ్రహ్మానందాన్ని ఇట్టే గుర్తుపట్టేవారు. తొలి సినిమా బ్రహ్మానందాన్ని మొట్టమొదటిసారిగా మూవీ కెమెరా ముందు మేకప్ వేసి నిలబెట్టిన వ్యక్తి దర్శకుడు వేజళ్ల సత్యనారాయణ. నరేష్ కథానాయకుడిగా నటించిన శ్రీ తాతావతారం అనే చిత్రంలో కథానాయకుడి నలుగురు స్నేహితులలో ఒకడిగా నటించాడు. విశేషం ఏమిటంటే తన పుట్టినరోజు ఫిబ్రవరి ఒకటో తేదీన ఆ సినిమాలో తొలివేషం వేశాడు. పంతొమ్మిది వందల ఎనభై ఐదులో హైదరాబాద్ వెస్లీ కాలేజీలో మధ్యాహ్నం పన్నెండు గంటలకు హీరో నరేష్తో తీసిన తొలిషాట్ బ్రహ్మానందం నటజీవితానికి శ్రీకారం చుట్టింది. ఈ చిత్రంతో నటించడం ప్రారంభించిన తొలిసారి విడుదలైన చిత్రం మాత్రం జంధ్యాల దర్శకత్వంలో వచ్చిన ఆహా.
నా పెళ్ళంట పేరు తెచ్చిన పాత్ర double quotation point point point. పాడె మీద పైసలు ఏరుకునే వెధవా, పోతావ్రారే, నాశనమై పోతావ్ అంటూ యజమాని పీనాసితనాన్ని బాహాటంగా కక్కలేక తనలోనే అగ్గిబుగ్గైపోతూ ఆక్రోశాన్ని దిగమింగుకునే అహ నా పెళ్ళంట లోని అరగుండు పాత్రతో తెలుగు ప్రేక్షకుల దృష్టి అతనిపై పడింది. అరగుండు వెధవా అని కోటతో తిట్టించుకున్న ఆ అరగుండు పాత్రే బ్రహ్మానందం తన హాస్యనట విశ్వరూపాన్ని ప్రదర్శించేలా చేసింది. జంధ్యాల తను దర్శకత్వం వహిస్తున్న చంటబ్బాయ్ సినిమా నిర్మాణ సమయంలో చిరంజీవికి పరిచయం చేయడం, తర్వాత పసివాడి ప్రాణం లో ఓ చిన్న పాత్ర వేయడం, ఇలా నలుగుతున్న రోజుల్లో ఆయన ఇచ్చిన అవకాశం అహ నా పెళ్ళంటలో అరగుండు పాత్ర. ఈ పాత్రతో బ్రహ్మానందం నటజీవితాన్ని మలుపు తిప్పేలా చేసిన దర్శకుడు జంధ్యాలను, అలాగే ఆ చిత్రంలో నటించే అవకాశం ఇచ్చిన ఆ చిత్ర నిర్మాత డాక్టర్ డి రామానాయుడును, ఆ రోజుల్లో అన్ని విధాలా ప్రోత్సహించిన చిరంజీవిని ఎప్పటికీ మరువలేను అంటాడు. ఈ చిత్రంలో వేసిన పాత్ర ఆనాటి నుంచి బ్రహ్మానందం నట జీవితంలో ఏడాదికి ముప్పై ఐదు చిత్రాలకు తగ్గకుండా నటించేందుకు పాదులు తీయడం గమనార్హం. ప్రజాదరణ పొందిన ఊత పదాలు నీ ఎంకమ్మ చిత్రం భళారే విచిత్రం చిత్రంలోని సంభాషణ, పండగ చేసుకో భిక్షగాడి పాత్ర ఆలీతో పోకిరి చిత్రంలో అర్ధ రూపాయి దానం చేసి అనే సంభాషణ, రకరకాలుగా ఉంది మాస్టారు నువ్వు నాకు నచ్చావ్ చిత్రం, ఖాన్తో గేమ్స్ ఆడకు శాల్తీలు లేచిపోతాయి, మనీ మనీ చిత్రం, దొరికాడా ఏషియండి పట్టుకోండి చూద్దాం, జఫ్ఫా చాలా చిత్రాలలో ఇరుకుపాలెం వాళ్లంటే ఏక్సెక్కాలుగా ఉందా, ధర్మచక్రం. నా పెర్ఫార్మెన్స్ మీకు నచ్చినట్లయితే ఎస్ఎంఎస్ చేయండి, దూకుడు నన్ను ఇన్వాల్వ్ చేయకండి రావు గారు. ది కుటుంబం. బ్రహ్మానందం భార్య పేరు లక్ష్మి. ఈ దంపతులకు ఇద్దరు కుమారులు గౌతమ్, సిద్ధార్థ్. ఒకరు ఎంబీఏ మరొకరు బి టెక్ పూర్తి చేశారు. గౌతమ్ కథానాయకుడిగా పల్లకిలో పెళ్లికూతురు అనే చిత్రం వచ్చింది. బ్రహ్మానందం తండ్రికి శిల్పకళ తెలియడంతో ఆయనకు కూడా ఈ కళ కొద్దిగా అలవడింది. ఖాళీ సమయాల్లో బొమ్మలు కూడా గీస్తుంటాడు. తండ్రి నుంచే ఆయనకు పుస్తకాలు చదివే అలవాటు అబ్బింది. బ్రహ్మానందం మనుమడి పేరు పూర్ణచంద్రచారి. కోట్లాది ప్రేక్షకులను నవ్వించే బ్రహ్మానందం మనుమడు పూర్ణ చేసే చిలిపి చేష్టలకు కడుపుబ్బ నవ్వేస్తుంటాడు. నటించిన చిత్రాలు చిట్టెమ్మ మొగుడు పంతొమ్మిది వందల తొంభై రెండు, మామా కోడలు పంతొమ్మిది వందల తొంభై మూడు, ముగ్గురు మొనగాళ్ళు పంతొమ్మిది వందల తొంభై నాలుగు, ఆంటీ పంతొమ్మిది వందల తొంభై ఐదు, జాబిలమ్మ పెళ్లి పంతొమ్మిది వందల తొంభై ఆరు, సాహసవీరుడు సాగకన్య పంతొమ్మిది వందల తొంభై ఆరు, పెళ్లి చేసుకుందాం పంతొమ్మిది వందల తొంభై ఏడు, ఆరో ప్రాణం పంతొమ్మిది వందల తొంభై ఏడు, ప్రేమసందడి రెండు వేల ఒకటి, చెప్పాలని ఉంది రెండు వేల ఒకటి, ఇదే నా మొదటి ప్రేమలేఖ రెండు వేల ఒకటి, అందాల ఓ చిలక రెండు వేల ఒకటి, అక్కా బావెక్కడ రెండు వేల ఒకటి, ఆంధ్రావాలా ఫూల్స్ రెండు వేల మూడు, నీతో వస్తా రెండు వేల మూడు, అయితే ఏంటి రెండు వేల నాలుగు, ప్రేమించుకున్నాం పెళ్లికి రండి రెండు వేల నాలుగు, మీ ఇంటికొస్తే ఏమిస్తారు మా ఇంటికొస్తే ఏం తెస్తారు రెండు వేల నాలుగు.
ఒక పెళ్ళాం ముద్దు రెండో పెళ్ళాం వద్దు రెండు వేల నాలుగు, శివ్ శంకర్ రెండు వేల నాలుగు, కాశీ రెండు వేల నాలుగు, ఆపరేషన్ దుర్యోధన రెండు వేల ఏడు, గణేష్ రెండు వేల తొమ్మిది, నాగవల్లి రెండు వేల పది, గ్రాడ్యుయేట్ రెండు వేల పదకొండు, గల్లీ కుర్రోళ్ళు రెండు వేల పదకొండు, నా ఇష్టం రెండు వేల పన్నెండు, జీనియస్ రెండు వేల పన్నెండు, అధినాయకుడు రెండు వేల పన్నెండు, ధోని రెండు వేల పన్నెండు, బ్యాక్ బెంచ్ స్టూడెంట్ రెండు వేల పదమూడు, సేవకుడు రెండు వేల పదమూడు, ఒక్కడినే రెండు వేల పదమూడు, రామాచారి రెండు వేల పదమూడు, పవిత్ర రెండు వేల పదమూడు, బూచమ్మ బూచోడు రెండు వేల పద్నాలుగు, జోరు రెండు వేల పద్నాలుగు, అమృతం చందమామలో రెండు వేల పద్నాలుగు, బన్నీ అండ్ చెర్రీ రెండు వేల పదమూడు, యమలీల రెండు రెండు వేల పద్నాలుగు, అఖిల్ రెండు వేల ఇరవై రెండు, రంగమర్తాండ రెండు వేల ఇరవై మూడు, కీడాకోలా రెండు వేల ఇరవై మూడు. అవార్డులు సత్కారాలు. నటుడిగా గుర్తింపు నిచ్చిన అహనా పెళ్ళంట చిత్రమే పంతొమ్మిది వందల ఎనభై ఏడులో ఈయనకి తొలి నంది పురస్కారాన్ని కూడా సాధించిపెట్టింది. మణి, అనగనగా ఒకరోజు, అన్న, వినోదం చిత్రాలకు కూడా నంది పురస్కారాలను పొందాడు. ఐదు కళాసాగర్ పురస్కారాలు, తొమ్మిది వంశీ బర్కిలీ పురస్కారాలు, పది సినీగోయర్స్ పురస్కారాలు, ఎనిమిది భరతముని పురస్కారాలు, ఒక్క ఫిలింఫేర్ పురస్కారము, రాజీవ్ గాంధీ సద్భావన పురస్కారం. ఆట America, Singapore, Malaysia, London Dockers, Arab Emirates, Australia దేశాల్లో తెలుగు అసోసియేషన్స్ వారి సత్కారాలు, షోలాపూర్, ఢిల్లీ తెలుగు అకాడమీల నుంచి సన్మానాలు అందుకున్నాడు. విజయవాడ విశ్వబ్రాహ్మణ సంఘం వారు స్వర్ణ గండపెండేరాన్ని తొడిగి సత్కరించారు. పద్మమోహన సంస్థ బంగారు పతకాన్ని బహూకరించింది. Sattenapalli friends club, journalist association వారు స్వర్ణ హస్త కంకణాన్ని బహూకరించి స్వర్ణ కమలాలతో కనకాభిషేకం చేశారు. ఆచార్య నాగార్జున విశ్వవిద్యాలయం నుండి డాక్టరేటును అందుకున్నాడు. విఖ్యాత హాస్యనటులైన రేలంగి, రాజబాబు, చలం, అల్లు, సుత్తి వీరభద్రరావు పేరిట నెలకొల్పిన పురస్కారాలన్నీ బ్రహ్మానందం కైవసం చేసుకోవడం అరుదైన ఘటన. హాస్య కళా విధాత అవార్డును టిఎస్ఆర్ కాకతీయ లలిత కళాపరిషత్ వారు బహూకరించారు. పన్నెండు మార్చ్ రెండు వేల పద్దెనిమిది రేలంగి తన ప్యాంటు షర్టు మార్చుకుని బ్రహ్మానందం రూపంలో మళ్లీ తెరమీదికొచ్చాడా ని కితాబులందుకొన్న నటుడు బ్రహ్మానందం. రెండు దశాబ్దాలుగా తన హాస్యనటనతో ఎన్నో మైలురాళ్లన్ని అధిగమించి దాదాపు ఏడు వందల నలభై ఐదు చిత్రాల్లో నటించిన ఘనత వహించారు. తక్కువ వ్యవధిలో అత్యధిక చిత్రాల్లో నటించిన నటుడిగా ఆయన తిరుగులేని రికార్డు నెలకొల్పడం విశేషం. శ్రీ బ్రహ్మానందం గారు పైకి హాస్య నటుడిగా కనిపించిన ఆయన ఎంతటి భక్తి తత్పరులో, సాహిత్య ప్రియులో, గంభీర వ్యక్తిత్వ సంపన్నులో నాకు వ్యక్తిగతంగా ఎరుక అని శ్రీ చాగంటి కోటేశ్వరరావు గారు తమ అభిప్రాయాన్ని వెలిబుచ్చారు.
హాస్యనటుల్లో బ్రహ్మానందం చదువుకున్నవాడు కావటం వల్ల సైకాలజీ వంటి వాటి పట్ల అవగాహన బాగా ఉందని అనిపిస్తుంది. ఆయనలో నిగూఢమైన మరొక మనిషి, ఒక వేదాంతి, ఒక స్కాలర్ కూడా ఉన్నారనిపిస్తుంది అని కీశే శ్రీ అక్కినేని నాగేశ్వరరావు గారు గతంలో ఒక సావనీర్లో పేర్కొన్నారు. ప్రతిష్టాత్మకమైన గిన్నీస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్స్లో అత్యధిక సినిమాలు నటించినందుకు చోటు దక్కించుకున్న ఏకైక హాస్య నటుడు.